ఎక్కువ గంటలు కూర్చుని పనిచేసేవారు, ఎక్కువగా నిలబడి ఉండే వెయిటర్లు, పెట్రోల్ పంపుల్లో పనివారు, ఇలా చాలా చోట్ల పనిచేసేవారు తక్కువగా నడవడం వల్ల సిరల్లో ఒత్తిడి పెరిగి కొంచెం రక్తంలోని నీరు కాళ్లల్లో మడమల దగ్గర బయటకు వచ్చి కాళ్లు వాస్తాయి. ఈ కాళ్లల్లో చేరిన నీరు రాత్రి పడుకున్నప్పుడు గ్రావిటీ ప్రెషర్ తక్కువగా ఉండటం వల్ల మరలా రక్తనాళాల్లోకి వచ్చి చేరుతుంది. అలా చేరగానే రక్తం పరిమాణం కొంతమేర పెరుగుతుందిట. మామూలుగా గుండె, కిడ్నీలు బాగా పనిచేస్తుంటే రక్తాన్ని వడపోసి వ్యర్థాలను మూత్రం రూపంలో బయటకు విసర్జిస్తాయి. అందువలన మూత్రం తయారై రాత్రి మెలకువ వస్తుంటుంది. ఒకవేళ గుండెలో సమస్య ఉంటే ఫెయిల్యూర్ అయ్యే ముందు దశలో ఈ కాళ్ల నుంచి వచ్చి చేరే నీరు సమస్యగా మారుతుంది. పడుకున్నప్పుడు గుండె కొట్టుకునే వేగం తక్కువగా ఉంటుంది. పాదాలలో చేరిన నీరు రాత్రి పడుకున్నప్పుడు తిరిగి రక్తంలోకి వచ్చేటప్పుడు పంపింగ్ సమస్య తలెత్తే అవకాశం ఉంది. ఆ నీరు ఊపిరితిత్తుల్లో చేరి ఆయాసం వస్తుంది. ఆ సమయంలో లేచి తిరిగి మరలా మనం పడుకోగానే గుండె వేగం పెరిగి ఆ నీటిని కిడ్నీలకు పంపడం వల్ల ఊపిరితిత్తుల్లోకి చేరిన నీరు తగ్గి ఆయాసం తగ్గుతుంది. ఆ సమయంలో మూత్రం వచ్చి నిద్రకు భంగం కలుగుతుంది.